తమ్నైల్ చూసే క్లిక్ చేశారు కదా వీడియోని. అవును, కుట్టిన బ్లౌజ్కి ఈజీగా పెయింటింగ్ వేసుకోవచ్చు. ఫ్రేమ్ పెట్టాల్సిన అవసరం లేదు, మీకు పెయింటింగే రావాల్సిన అవసరం లేదు. పెళ్లి కార్డులు మీ దగ్గర ఉంటే చాలు, ఈజీగా పెయింటింగ్ అయితే వేసుకోవచ్చు. ఎంత చేతగాని వాళ్ళైనా సరే ఒకటే గంట అంతే. దసరా హాలిడేస్ ఒకటే గంట, ఎక్కువ అవసరం లేదు. పెయింటింగ్ అంటే ఆరాలి కదా అది ఇది అంటారు. మీకు ఈజీగా ఒకటే గంటలో అయిపోద్ది. మీ దగ్గర ఒక పెళ్లి కార్డులు ఉంటే చాలు, ఇంకేం అవసరం లేదు. ఫ్రేమ్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. ఫ్రేమ్ పెడితే మళ్ళీ క్లాత్ కొద్దిగా ఖరాబ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే శారీలో వచ్చే బ్లౌజ్ కదా, అంత మంచిగా రాదనమాట. మీరు ఫ్రేమ్ కూడా పెట్టాల్సిన అవసరం లేదు. నాది వచ్చేసి బ్లూ కలర్ శారీ, దాని మీద గోల్డ్ కలర్ బ్లౌజ్ అనమాట అది. అందుకని బ్లూ కలర్ ఒకటే తీసుకున్నాను. పెయింటింగ్ సీసాలు, బ్రష్లు ఫ్లిప్కార్ట్లో పర్చేజ్ చేశాను. చాలా తక్కువ రేటే పడ్డాయి, నాకు గుర్తులేదు కానీ రేటు. కావాలంటే మీకు వీడియోలో ట్యాగ్ చేస్తాను, క్లిక్ చేసినట్టు వెళ్ళిపోతారు. చాలా వాటికి వస్తుంది, చాలా బ్లౌజులకు వేసుకోవచ్చు హ్యాపీగా. కాకపోతే మీకు ఒక డౌట్ రావచ్చు, నాకు కావాల్సిన కలర్ లేదు కదా అని. అది కూడా చూపిస్తాను మీకు. మీకు కావాల్సిన కలర్ రావాలంటే అది కూడా చూపిస్తాను. బ్రష్లు అయితే మొత్తం ఫ్లాట్ బ్రష్తో సహా ఉండే. ఫ్లాట్ బ్రష్ అంటే ఈజీగా వేసుకోవచ్చు అది. ఇంకా ఈసారి ఇప్పుడు చూపిస్తాను మీకు. ఇప్పుడు మనకు సన్న బ్రష్లే కావాలన్నమాట ఈ బ్లౌజ్కి. ఇంకా అందుకని అన్నీ వస్తాయిలేండి, మనం ఒకటి బుక్ చేసుకున్నామంటే వాటికి అన్నీ వస్తాయి. బ్రష్లు ఫ్లాట్ బ్రష్తో సహా. ఇదిగోండి మనకి మెనూ ఇస్తాడు అనమాట, మీకు ఏం కలర్ కావాలి అవన్నీ షేడ్, అదిగో షేడ్ మిక్సింగ్ అని పైన రాసింది కదా. మీకు ఏదేది ఏమేం కలర్ కావాలో అది ఆ కలర్ ఆ కలర్ మిక్స్ చేస్తే మీకు కావాల్సిన కలర్ వస్తుంది ఈజీగా. మీకు డెమో కూడా ఇస్తాడు, మీరేం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆ కలరే లేదే, ఈ కలర్ లేదే, దీన్ని బుక్ చేసుకుంటే బాగుండు అని ఏం అవసరం లేదు. మనకి మెయిన్ కలర్స్ ఒకటి ఇస్తాడు, వాటిని మనం మిక్స్ చేసుకున్నామంటే మనకు కావాల్సిన కలర్ అయితే వచ్చేస్తుంది అనమాట. అసలు మాకు ఈ సోదంతా దేనికి అంటారేమో, అసలు చాలా మంది ఇది చెప్పరు, డైరెక్ట్గా వీడియోలోకి తెలిపోతారు. అవన్నీ చెప్పుకుంటా పోతే ఎట్లా అర్థమైతే చెప్పండి. పెయింటింగ్ తెచ్చుకుంటారు సీసాలు, అరే నాకు ఎట్లాగా ఆ కలర్ కావాలని ఇబ్బంది పడతారు. అందుకని మీకు అన్ని నేను ముందే జాగ్రత్తగా చెప్తున్నాను, మీరు అన్ని వీడియోలు వెతకాల్సిన అవసరం లేదు. నా వీడియోలు ప్రతిదీ దొరుకుతుంది అనమాట. ఇదిగోండి ఇట్లాంటి పెళ్లి కార్డులు ఉంటే చాలు. నేనైతే ఇదిగోండి ఇక్కడ డ్రా చేస్తున్నా చూడండి, ఆ పెటల్సే వేసుకున్నాను. ఎక్కువ డిజైన్ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం ఫ్రేమ్ పెట్టుకోం కదా. ఫ్రేమ్ పెట్టుకునే పని అయితే మంచి మంచి డిజైన్ వేసుకోవచ్చు. ఇది ఫ్రేమ్ పెట్టాల్సిన అవసరం లేదు. అసలుకి పెయింటింగ్ బ్రష్ పట్టుకోవడం చేత కాని వాళ్ళు కూడా వేస్తారు, అంత ఈజీగా చూపిస్తాను మీకు. నేనైతే ఈ డిజైన్ అయితే గీసుకున్నాను చూడండి. ఇదిగోండి ఇట్లా ఈ బ్లౌజ్ మీద అయితే ఆ డిజైన్ అయితే గీసుకున్నాను. చేసేటప్పుడు కూడా ఒకటి దూరంగా ఒకటి దగ్గరగా వేసుకుంటారు. అట్లా కాకుండా నేను వీడియో తీయలేదు కానీ ఇప్పుడు నేను వీడియోలు చెప్తాను మీకు, అట్లా చేసుకోండి. కరెక్ట్గా మధ్యలో ఫస్ట్ పెటల్ వచ్చేసి మధ్యలో వేసుకోండి ఫస్ట్ ఫ్లవరు. ఆ తర్వాత 1.5 ఇంచు గ్యాప్ పెట్టేసుకుంటారా, 2 ఇంచులకి గ్యాప్ పెట్టేసుకుంటారా, టేప్ కొలత పెట్టుకొని అట్లా గ్యాప్ పెట్టుకుంటా వేసుకోండి. అప్పుడు మీకు ఈజీగా దూరంగా రాదు, దగ్గర రాదు, కరెక్ట్గా వస్తుంది అనమాట మీకు. నేను అట్లా కొలత పెట్టుకుంటాను వేసాను, మీకు అది నేను చూపించడం మర్చిపోయాను అనమాట. వీడియోలో చూపించాల్సింది టేప్ పెట్టి కరెక్ట్గా 2 నుంచి 2 ఇంచులు గ్యాప్ పెట్టుకుంటా నేను డ్రా చేశాను. అది చూపించాల్సింది తప్పు చేశాను. ఇట్లా చెప్తాను అర్థమైద్దని చెప్తున్నాను అనమాట. తప్పు నాదే, టేప్ తోటి కొలత పెట్టుకుంటా నేను 2 ఇంచులకి 2 ఇంచులకి టేప్ తోటి కొలత పెట్టుకుంటా అది డ్రా చేశాను. నేను అది వీడియో తీయలేకపోయాను, కనీసం ఇట్లా అని చెప్తే మీకు అర్థమైద్ది కదా. మనం కరెక్ట్గా మెడ దగ్గర ఆ మెడ సెంటర్లో కరెక్ట్గా ఫస్ట్ పెటలైతే డ్రా చేసుకోండి. ఆ తర్వాతనే టేప్ తోటి 2 ఇంచులు 2 ఇంచులు గ్యాప్ పెట్టుకుంటా అదే మన ఏదైనా మార్కు పెట్టుకుంటా వేసుకోండి ఆ ఫ్లవర్స్ని. వీడియోలో చూపిస్తున్నా కదా, మీరు ఏం చేస్తారంటే డైరెక్ట్గా సీసా దగ్గర పెట్టుకోవద్దు ఎప్పుడు కూడా సరే. పెయింట్ సీసాలను దగ్గర పెట్టద్దు, మూతలో వేసుకోండి. పెయింట్ సీసాకి మూత ఉంటుంది కదా, లేకుంటే ఒక సపరేట్ ప్లేట్ అన్న తీసుకోండి. ఆ ప్లేట్లో వేసుకొని అప్పుడు మీరు పెయింటింగ్ వేసుకోండి. ఎందుకంటే ఒలుకుపోతే మళ్ళీ చాలా ఇబ్బంది పడతాము. అందుకని ప్లేట్లో కానీ లేకుంటే దానికి ఉన్న మూతలో కానీ పెయింటింగ్ కలుపుకొని వేసుకోండి. ఇది చూసారా, నేను బ్లౌజ్ కింద పెళ్లి కార్డులు పెట్టాను. ఇక నా ఒక వైపు అయితే అయిపోయింది. ఇప్పుడు ఇది ఆరిన దాకా మనం ఎందుకు ఉండాలా, అందుకని దాని చుట్టూతో ఏం చేస్తామంటే పెళ్లి కార్డులు పరిచేసేయండి. పెళ్లి కార్డులు పరిచయం చేసినాం అనుకోండి, మనం అంతసేపు ఎదురు చూడాల్సిన అవసరమే లేదు. ఒకవైపు ఆరాలు ఆరాలని ఎదురు చూడాల్సిన అవసరమే లేదు. మొత్తం పెళ్లి కార్డులు కానీ చుట్టేసామంటే మీకు తర్వాత చూపిస్తాను. ఇప్పుడు నేను వైట్ది అయితే పెయింటింగ్ పెడతాను మధ్యలో. మీ కాడ ఏదన్నా చెంకీస్ ఉన్నా కూడా పెట్టుకోండి, మెరుస్తుంది. నా దగ్గర ఇవేమీ లేవు ప్రస్తుతానికి. ఇప్పుడు నా కాడ ఉంది ఒక్క పెయింట్ సీసాలే, ఇవి ఒక్కటే అవైలబుల్గా ఉన్నాయి అన్నప్పుడు ఇక నాకు శారీలో కొద్దిగా వైట్ అయితే ఉంది అంచుకి, ఆ వైట్ తోటి డాట్స్ పెట్టేస్తున్నా. ఇక సూట్ అయితే కదా కరెక్ట్గా అయిపోద్ది. మనం బయటకు పోయి ఇంకోటి ఎందుకు కొనుక్కురావాలో చెప్పండి. మనం కరెక్ట్గా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న దాని మీదనే గీయాలి. అటు ఇటు పోయినా కూడా అది డ్రా చేస్తాం కదా, ఆ కలర్ స్కెచ్ కనపడదు అనమాట, గలీజ్గా ఉంటుంది. అందుకని మీరు కరెక్ట్గా పెటల్స్ గీసేటప్పుడు నీట్గా గీసుకోండి, దాని మీదనే పెయింటింగ్ కూడా వేసుకోండి. కావాలంటే కార్బన్ పేపర్ కూడా దొరుకుతాయి. వైట్, బ్లూ, బ్లాక్ ఈ మూడు కలర్స్లో దొరుకుతాయి. మీకు డిజైన్ ఒకవేళ చేత అవుతలేదు అనుకున్నప్పుడు మనం గీసుకున్న డిజైన్ని కార్బన్ పేపర్ పెట్టి దానిపైన మనం డిజైన్ పెట్టి ఆ డిజైన్ మీద డ్రా చేసినామంటే కింద పడిపోద్ది అనమాట. నేను ఇక్కడ ఏ కార్బన్ పేపర్తో గీలేదు, చిన్న చిన్న పెటల్స్తే కదా మనకి ఈజీగా వచ్చేస్తాయిలేండి. నేను వచ్చేసి బ్లాక్ కలర్ స్కెచ్తో వేసాను, ఎందుకంటే ఇది బ్లూ కలర్ పెయింటింగ్ కాబట్టి కలిసిపోద్ది అనమాట. కలర్ పెన్సిల్ ఉంటాయి పిల్లల దగ్గర, ప్రతి ఇళ్లల్లో పిల్లలు ఉన్న వాళ్ళ దగ్గర మటుకు కంపల్సరీగా దొరుకుతాయి. ఆ కలర్ పెన్సిల్ తోటి ఒకటి బ్లాక్ కలరు వేసేసుకోండి. ఇట్లాంటి లైట్ కలర్స్ అయితేనే, డార్క్ కలర్ ఏదన్నా రెడ్, బ్లాక్ అట్లాంటి వాటి మీద వైట్ కలర్ స్కెచ్, అదే కలర్ పెన్ తోటి, పెన్సిల్ పెన్ అంటున్నాను, కలర్ పెన్సిల్ తోటి డ్రా చేసుకోండి. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను నేను చెప్పేది. ఇక నా హ్యాండ్ కింద కూడా నేను అది పెళ్లి కార్డు పెట్టేసిన అనమాట. ముందర పార్ట్ కూడా వేసేసాను చూసారా. మనకి ఆ పైట కొంగు కాకుండా ఇటు సైడ్ రైట్ హ్యాండ్ కనపడుతుంది కదా, అటువైపు కూడా వేసేసాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్కి వేస్తున్నాను. హ్యాండ్కి వేయొద్దు అనుకున్నాను, ఎందుకంటే అంచు వచ్చింది కాబట్టి పెద్ద అవసరం లేదులే అనిపించింది. కాకపోతే ఎందుకు బోసుగా ఉంటుంది, వెనకంతా మనం మంచిగా వేసుకున్నాం కదా అని బోసుగా ఉంటుంది అని అయితే ఒక రెండు పెటల్స్ అయితే గీసాను, రెండు ఫ్లవర్స్. మీకు ఇట్లా అంచు రాకుండా ఉండే పని అయితే మటుకు రౌండ్గా మనం నెక్కి ఎట్ట వేసిన రౌండ్గా అట్లా హ్యాండ్ చుట్టూ వేసుకోండి, ఇంకా అదిరిపోద్ది అసలుకి. నాకు అంచు వచ్చేలేకే నేను పైన ఒకటి కింద ఒకటి దాని మధ్యలో చిన్న చిన్న డ్రాప్స్ అయితే గీసాను. మీకు వస్తుంది ఇప్పుడు, తర్వాత క్లిప్ వస్తుంది. పెయింటింగ్ కాబట్టి కింద ఏదైనా సరే కార్డు పెట్టుకోవాల్సింది, మీరు గబగబా అయితే వేసేసుకోవద్దు. ఒకవేళ కింద కానీ అంటుకుందంటే పోదనమాట. ఇది అసలు పోదు పెయింటింగ్, ఎంత వాష్ చేసిన పోదు ఇది. వాయిస్ ఓవర్ ఇచ్చినంతసేపు కోళ్ళ సౌండ్, కుక్కల సౌండ్, గొర్రెలు మేకల సౌండ్ అంతా వినపడుతుంది. కొద్దిగా దాన్ని మీరు ఇగ్నోర్ అయితే చేసేసేయండి. దాన్ని ఏమంటారు నాకు అంతగా రాదులేండి ఇంగ్లీషు, అవాయిడ్ చేసేసేయండి. ఆ సౌండ్లన్నీ వినపడతా ఉంటాయి. మా ఇదనమాట కొద్దిగా పల్లెటూరు అనమాట, అందుకని ఆ సౌండ్ వినపడుతుంటాయి. ఇదిగోండి ఇట్లా చిన్నగా డ్రాప్స్ అనమాట, మధ్య మధ్యలో వాటర్ డ్రాప్స్ ఎట్లా ఉంటాయి అట్లయితే వేసాను. ఏదో నాకు వచ్చి రాని ఆర్ట్ అనమాట అది. ఎట్లా ఉంది మీరైతే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నేను హ్యాండ్కి అయితే ఇట్లా సింపుల్గా వేసుకున్నా అంతే. నేను వేసేటప్పుడు వర్షం పడుతుంది, లేకుంటే నాకు గంట టైం కాదు, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోద్ది, ఈజీగా అయిపోద్ది. ఎక్కువ మనం షేడ్ లాగేది ఏం లేదు కదా, లైట్గా నేను స్ప్రెడ్ చేసుకుంటూ వెళ్ళిపోయినా కదా పెయింటింగ్, తొందరగా ఆరిపోద్ది. ఈ దసరాకి హ్యాపీగా ఇంట్లో ఒక్క అర్ధ గంట ఒక గంట మంది కాదనుకుంటే పెయింటింగ్ వేసేసుకోవచ్చు. పెయింటింగ్ సార్లు తెచ్చుకుంటే చాలు, చాలా వాటికి అయితే వస్తుంది. నేను వేసిన ఈ పెయింటింగ్ ఎలా ఉందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. బాగుంది కదా, సింపుల్గా సూపర్గా. అడగాల్సిన మాట లాస్ట్ అడుగుతున్నాను, మీరైతే ఏమనుకోవద్దు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, Parvathi Gummadadhala. లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక ఉంటా అయితే బాయ్.